ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, గోపి గారు, మీకు టైం లేదు ఈరోజు. ఆయన ఇమ్మండి ఒక నిమిషం గోపి. ఇమ్మనండి, ఇమ్మనండి వాళ్ళు. సార్ లేదు, లేదండి, ఈరోజు లేదు, ఈరోజు లేదు, రేపిద్దాం. నా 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 ఎల్ఓపి గారు మీరు స్టార్ట్ చేయండి.
అధ్యక్ష, ఇవాళ మెడికల్ ప్రభుత్వంలో మెడికల్ కళాశాలని ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, విధానాన్ని దాని మీద చర్చ జరుగుతుంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం మీద ఎక్కడ చూసుకున్నా సరే ప్రజా ఆరోగ్యం, విద్య అవి ప్రభుత్వం చేతుల్లోనే, ప్రభుత్వ రంగంగానే ఉండడం అనేది ఉంటేనే వాటికి న్యాయం జరుగుతుందనేది నా ప్రపంచం అంతా కూడా నమ్ముతుంది అధ్యక్ష.
పేదవాడికి.
ఒక్క మన రాష్ట్రంలో కాదు అధ్యక్ష, మొత్తం ప్రపంచ యావత్తు ఏ దేశంలో తీసుకున్నా, ఏ రాష్ట్రంలో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా సరే. ఇప్పుడు మా సభ్యులు మాట్లాడినప్పుడు కూడా ఈ పీపీపీ ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ అని చెప్పారో, ఏ రాష్ట్రాల్లో మరి మంత్రి గారు ఈ ఇంతకుముందు చెప్పినప్పుడు కానీ, లేకపోతే ప్రెస్ మీట్లో కానీ ఏ రాష్ట్రాలు చెప్పి ఏ విధంగా ఫెయిల్ అయ్యావో అనే విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను దానికి పోను. వచ్చి మన తాలూకా బడ్జెట్తో డబ్బులతో కొనడం అనేది చాలా దురదృష్టం అధ్యక్ష, చాలా దురదృష్టం అధ్యక్ష. అది వారి తాలూకు, ఎందుకంటే ఇందాక మీ సభ్యులు కూడా మాట్లాడారు, ప్రాణం తాలూకు విలువ, ప్రాణం తాలూకు ఖరీదు ఆ విషయంలో. ఎందుకు ఆరోగ్యానికి ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ కళాశాలలు అంటే అక్కడున్న ప్రభుత్వానికి ప్రజలకు ఉన్న అథారిటీ ప్రైవేట్ మోడల్కి వస్తూ ఉండదు అధ్యక్ష. తప్పి చెడి కానీ ఒకసారి విపత్కరమైన పరిస్థితి వచ్చి మొన్నట్లా మొన్నట్లా ఇంతకుముందు వచ్చినట్టు కోవిడ్ కానీ మలాంటి ఏదైనా వస్తే భగవంతుడు దయవల్ల రాకూడదని కోరుకుంటున్నాం. కానీ ఒకవేళ వచ్చిందంటే విపత్కరమైన పరిస్థితి వస్తే ఈ ఈ పీపీ మోడల్ ఉన్న కళాశాలలు ఎవరైనా యాజమాన్యాలు చూస్తాయి అధ్యక్ష? మొన్న మొన్న జరిగినప్పుడు పీపీ ఉన్న ప్రైవేట్ కళాశాలలోనే ప్రైవేటు తాలూకా వైద్య కళాశాలలు కానీ, కార్పొరేట్ కళాశాలలు కానీ ప్రభుత్వం తాలూకా రెగ్యులేటరీ ఉన్నప్పటికీ కూడా చేసే అధ్యక్ష. ప్రభుత్వం ఎంత ఉండి ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ తాలూకా కళాశాలలోనే ఆ తాలూకా అవసరం జరిగింది అధ్యక్ష. ఆ నేపథ్యాన్ని చూసే మరి మంత్రి గారు కూడా, సంబంధిత మంత్రి గారు ఎన్డీఏ భాగస్వామ్యం అయినప్పటికీ కూడా ముఖ్యంగా ప్రధానంగా భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చాడు అధ్యక్ష. ఆయన రిప్రజెంట్ చేస్తున్న పార్టీ కూడా ఆయన ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయంలో భాగమే ఇది. దీన్ని మా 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 ఆనాటి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడాప్ట్ చేశారు అధ్యక్ష. ఈ విధా ఈ విధానాన్ని చేశారు అధ్యక్ష. ఎందుకు, ఏం కారణం? ఈ రాష్ట్రంలో నుంచి మళ్ళీ అంటే విపత్కర పరిస్థితులు వస్తే ప్రతి జిల్లాలో కూడా ఒక ఒక ప్రైవేట్ పబ్లిక్ ఉంటే, పబ్లిక్ సంస్థ ఉంటే, ఒక ప్రభుత్వ కళాశాల ఉంటే, దాంట్లో వచ్చి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే, అక్కడ అన్ని సదుపాయాలు వస్తే దాని నుంచి ప్ర ప్రజలకు మెరుగైన వైద్యం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమం చేశారు అధ్యక్ష. దాన్ని ఇంతసేపు చూశాను, ఎంతసేపు ఆ సభ్యులు అధికారంలో ఉన్న ట్రెజరీ బెంచ్లో ఉన్న సభ్యులు మాట్లాడుతున్నప్పటికీ దాని డబ్బులతోనే కొలుస్తున్నారు అధ్యక్ష. నాలుగు ఎనిమిది ఐదు వేల కోట్లు ఎనిమిది వేల కోట్లు చెప్పారు, కానీ దానికి వచ్చి పదిహేను వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టారు ఈ పదిహేను కళాశాలకి.
ముప్పై సంవత్సరాలు పడుతుంది.
ఇంకా దానికి కావాల్సిన డబ్బులు వచ్చి ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఏం చేస్తామని చెప్పారు అధ్యక్ష. ఇంకో సభ్యులైతే ఏకంగా మీరు బటన్ నొక్కడానికే చేశారు అధ్యక్ష. మరి అదే బటన్ నొక్కుతున్నారు కదా అధ్యక్ష, ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పి మరి డిస్కస్ చేశారు కదా అధ్యక్ష. వాళ్ళు పెట్టిన సూపర్ సిక్స్ హామీలు దాంట్లోనే భాగంగా భాగమే కదా అధ్యక్ష. ఆలోచించండి అధ్యక్ష, ఇది ఇది కాదా అధ్యక్ష? అది మరి ఈ విధంగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజా ఆరోగ్యాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ పరం చేస్తే రేపు ఎవరు బాధ్యత అధ్యక్ష? ఈ రాష్ట్రంలో జరిగితే ఎంతవరకు ప్రభుత్వాలు వచ్చి, ఇందాక మా మాధవ్ మాట్లాడంలో ఒక విషయాన్ని చెప్పాడు అధ్యక్ష, ఆయన కోర్టు చేస్తున్నప్పుడు. ఎందుకంటే దాని ప్రాఫిటబిలిటీ మీరు ఇచ్చిన దీంట్లో ఉన్న దీని ప్రకారం చూసుకుంటే ఏ ప్రైవేట్ సంస్థ అయినా సరే అది స్వచ్ఛంద సంస్థ కాదు అధ్యక్ష. ప్రైవేట్ సంస్థ తీస్తే లేకపోతే ఏ ఏదో స్వచ్ఛంద సంస్థ బిల్గేట్కో లేకపోతే ఇంకో సంస్థకో ఆడవాళ్ళకి ఇస్తే పర్వాలే,
వ్యాపారస్తులు వాళ్ళు.
వ్యాపారస్తులకు ప్రైవేట్ సంస్థకి ఇస్తే సపోజ్ అపోలోకి ఇచ్చామనుకోండి, అపోలోకి ఇస్తే వారి ఇంట్లో డబ్బులు తీసుకుని పెడతారు అధ్యక్ష? లేదు రేపు కిమ్స్కి ఇస్తే వారి ఇంట్లో డబ్బులు తీసుకుని పెడతారు అధ్యక్ష? లేదు ఇంకో సంస్థకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంస్థకి ఇస్తే ఏ మెడికల్కి ఇస్తే ఇంట్లో డబ్బులు తీసుకుని పెడతారు అధ్యక్ష? ఆలోచించారు అధ్యక్ష. అంటే ప్రజా ఆరోగ్యాన్ని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళకి ఫ్రీగా వైద్యం దొరక్కంట డబ్బుతో కొనుక్కునే పరిస్థితిని తీసుకో తీసుకోవడానికి ఈ విధానం అధ్యక్ష. దీనికి అందరికీ కారణం ప్రభుత్వ విధానంలో ఉన్న లోపాలు, వాళ్ళకున్న వెస్టర్న్ ఇంట్రెస్ట్లు. ఎంతసేపు ఇప్పుడే కదా అధ్యక్ష, ఏమో ఏమో అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ముందు ప్రైవేట్ దాంతో మొదలు పెడతారు అధ్యక్ష. Private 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 ప్రైవేట్ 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 ఎప్పుడు ఆయన మొదట ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు కూడా ఎందుకో మరి ప్రభుత్వం తాలూకు సంస్థలు అంటే ఆయనకి ఎందుకో ఇది. మరి ప్రజలతో ఎన్నుకోమని ప్రభుత్వాలు దేనికోసం అధ్యక్ష? రెగ్యులేట్ చేయవలసిన బాధ్యత మనకు లేదా అధ్యక్ష? మంత్రి గారు లేరా? మంత్రి గారి కింద ఆఫీసర్ లేరా? ఆఫీసర్ కింద ఆఫీసర్ లేరా? మనం చేసుకోవాలి కదా అధ్యక్ష. ఈ రెండు కదా, ఇంకా మిగతా ఎన్నో ఉన్నాయి. ఇందాక అడిగితే కొందరు వచ్చి దీంట్లో వచ్చి రోడ్లు ఇవ్వలేదా, లేదు బ్రిడ్జీలు ఇవ్వలేదా, ఇవన్నీ పబ్లిక్లో ఉంటాయి అధ్యక్ష. ఎందుకంటే అది కమర్షియల్, ఇది కమర్షియల్ కాదు, ఇది కమర్షియల్ కాదు. విద్యా వైద్యం అనేది కమర్షియల్ కాదు. ఆ ఆలోచన దృక్పథం రావడమే ఈ దురదృష్టం అధ్యక్ష ఈ రాష్ట్రంలో. నిజంగా కూడా నిజంగా బాధపడుతున్నాం అధ్యక్ష. ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, లేకపోతే ఆ రోజు ముఖ్యమంత్రి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి ఈ నిర్ణయాన్ని మేము వ్యతిరేకించాలని వ్యతిరేకిస్తే అది దురదృష్టం అధ్యక్ష. ఎందుకు ప్రభుత్వం వస్తుంటే పోతుంటాయి, మనుషులు వస్తుంటారు, మనుషులు వెళ్తుంటారు. ఎందుకు మహానుభావుడైన మరి ఎన్టీ రామారావు పేరు ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం? ఎందుకు ఆయన పెట్టిన రెండు రూపాయల కిలో బియ్యం గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? ఎందుకు మహానుభావుడైన రాజశేఖర గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? వారు పెట్టిన ఆరోగ్యశ్రీ గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? ఫీజు రింబర్స్మెంట్ ఎందుకు చెప్పుకుంటున్నాం? అందుకు ఏదైనా ఒకసారి ఒక సంస్థ పెడితే మేము చెప్తున్నాం అధ్యక్ష, మీరు ఇచ్చిన ఈ సమయాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారు కానీ పీపీ మొదలు పెడితే చరిత్ర హీనులుగా ఈ రాష్ట్రంలో మిగిలిపోతారు అధ్యక్ష. ఈ చరిత్ర ఉన్నంతకాలం, ఈ భూ ప్రపంచం ఉన్నంతకాలం అదా అందులో సందేహం లేదు అధ్యక్ష. ఇది పేదవాడికి మోసం, పేదవాడికి నష్టం జరిగే విధానం. ఇది పేదవాడికి నష్టం జరిగే, నేను అంకెల్లోకి లెక్కల్లోకి పోను కానీ పదివేల కోట్లు కాకపోతే ఇరవై వేల కోట్లు అవుతాయి. ప్రజారోగ్యంకి మనం ఖర్చు పెడితే బడ్జెట్లో ఎంత శాతం ఖర్చు పెడుతున్నాం? ఆ శాతం ఖర్చు పెడుతున్న బాధ్యత మ్యాండేటరీగా మనకు లేదా? దాన్ని మనం ఫాలో అవ్వాల్సిన బాధ్యత మనకు లేదా ప్రభుత్వాలకి? మనం ఏమైనా ఎన్నికల్లో చెప్తున్నా, ఎన్ని ఎన్ని మాటలు చెప్తున్నాం మనం ప్రజల కోసం? దాన్ని ఆలోచించుకోవాలి కదా. మేమేమో మీ ఏదో ప్రభుత్వం చేస్తున్న విధానానికి మీ వ్యతిరేకం కాదు. ఎన్నో విధానాలు, ఎవరి ప్రభుత్వం ఎవరి విధానం వాళ్ళు ఉంటుంది. కానీ విద్యకి వైద్యంలో మాత్రం మూడో వ్యక్తి తాలూకా ప్రమేయం ఉంటే అది చాలా అనర్థం, ఈ రాష్ట్రానికి అనర్థం, ప్రజలకు చాలా నష్టం దాని. కాబట్టి అందుకని ఎక్కువగా మా మా సభ్యులందరూ అన్ని విషయాలు మాట్లాడారు, ఆ సభ్యులు కూడా అన్ని విషయాలు మాట్లాడారు. మేము మాత్రం ఈ విధానానికి పూర్తి వ్యతిరేకం అధ్యక్ష. ఎంతవరకైనా మా సభ్యులు చెప్పినట్టు పోరాటం చేస్తాం అధ్యక్ష. ఒకవేళ తప్పించండి ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అధికారపూర్వకంగా, ఇవి ఇవాళ మ్యాండేట్గా ఏ ఒక్క సంస్థ అయినా తీసుకొచ్చి దీంట్లో వ్యాపారం చేస్తామనుకుని ఎవరైనా కోర్టు చేసినా ప్రజల ప్రజల మద్దతుతో మళ్ళీ వస్తాం అధ్యక్ష. తప్పకుండా వాటిని రద్దు చేసి ప్రజలకు మళ్ళీ తీసుకుని తీసుకొస్తాం అధ్యక్ష. దాంట్లో ఇంకో లాస్ట్ ఎమ్మెల్యే అధ్యక్ష, అనొచ్చు మంత్రి గారు మీరు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మళ్ళీ అధికారం రారని. ఓహా ఓ ఆ దేవుడే భగవంతుడు చూస్తాడు. మీరు నలభై సంవత్సరాలు వస్తారో మీరు ముప్పై సంవత్సరాలు ఉంటారో ఉండండి. ఈ ఇదే విధానం ప్రజలు కోరుకుంటే మాకు అభ్యంతరంలే, కానీ ఏ ప్రజలు కూడా దీన్ని కోరుకోరు అధ్యక్ష. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళండి ప్రైవేట్ కళాశాల, ప్రైవేట్ వైద్యానికి, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ ఉన్న హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయమనండి అధ్యక్ష. చేస్తారా? ఏది మీరు అంటున్నారు, ఏది సెల్ఫ్ సస్టెన్స్కి వచ్చి మీ దగ్గర జీవో ఇచ్చారు. ఈ జీవో ఇస్తే ప్రభుత్వ ఆధ్వర్యంలో జీవో ఇస్తే ఒకవేళ దానికి వచ్చి ఫీజు కానీ మనం వచ్చి ప్రిస్క్రైబ్ చేస్తే పది లక్షల, ఇరవై లక్షల, ఐదు లక్షల, ముప్పై లక్షలు చేస్తే అంతే ఫీజు మళ్ళీ ప్రభుత్వ ఖాతాలోకి వస్తుంది. అదే ప్రైవేట్గా ప్రైవేట్ పీపీ మోడల్ అయితే మళ్ళీ ఇది వచ్చే ఒక పేరు, మళ్ళీ లెఫ్ట్ నుంచి మళ్ళీ ఇంకో దారి, వెనక నుంచి మళ్ళీ ఇంకో దారి, దానికి కాదా అధ్యక్ష? జరుగుతుంది, అది వాస్తవం కాదా? ఇప్పుడు వాస్తవం జరగట్లేదా చెప్పండి అధ్యక్ష. ఇప్పుడు జరగకపోతే మనం అనుకోవడానికి మన మానవతలుగా చూస్తున్నాం కదా అధ్యక్ష. మీరు అందుకు చెప్తున్నాం అధ్యక్ష. ఏదో మీరే తెచ్చారు, ఇప్పుడు ఏం తెచ్చాము? ఆ కాలేజీ ఆ కాలేజీలో సస్టైన్ అవ్వడానికి అది తీసుకొచ్చాం, సెల్ఫ్ సస్టెన్స్ అని తీసుకొచ్చి దాన్ని ప్రభుత్వ ఖాతాలోకి వేస్తున్నాం. రేపు వచ్చి ప్రభుత్వ ఖాతాలో రాలేదు. పీపీ మోడల్ అంటే మీరే చెప్పారు కదా, ముప్పై ఇందాక మాకు మధ్యాహ్నం మాట్లాడుతున్నప్పుడు మాట చెప్పారు అధ్యక్ష, అది వాళ్ళకి అద్దెకిస్తున్నాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. అదే అధ్యక్ష, అద్దింట్లో ఉన్నవాడు ఆ ఇంటిని ఎలా చూసుకుంటాడు, సొంత ఇంట్లో ఉన్నవాడు ఆ ఇంటిని ఏ రకంగా చూసుకుంటాడో వాస్తవంగా మానవతాలుగా ఆలోచించండి అధ్యక్ష.
సొంత ఇల్లు
కంపారిజన్, అది కంపారిజన్ అధ్యక్ష. దయచేసి అద్దెంటికి సొంత ఇంటికి కంపారిజన్ లేదా అధ్యక్ష?
చాలా చెప్పింది కదా.
అద్దింట్లో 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 ఉన్నవాడు ఏం చేస్తాడు? అద్దింట్లో ఉన్నాడు ఆ భూజం తిరుగుతాడు, లేదా పోతాడు, లేకపోతే ఉంటాడు, ఎలాగా పోతాం కదా అని పోతాడు. అదే సొంత ఇల్లు అయితే సో అలాగే మన ప్రజలకు వచ్చి అదే ప్రభుత్వ హాస్పిటల్ అయితే వాళ్ళ కోసం, వాళ్ళ వాళ్ళ ప్రాణాల కోసం, మన కోసం మనం పోరాడతాం. కానీ కాదు కదా అధ్యక్ష. ఏది ఎంతో సింపుల్గా మరి ఉపమానాలు చెప్పినప్పుడు కూడా కొంచెం ఉపమానాలు వచ్చి ఆలోచించుకొని చెప్పాలి చెప్పాలి అధ్యక్ష. అంతేగాని ఇందాక ఇంకో ఇంకో సభ చెప్తాను అధ్యక్ష, గంగవరం పోర్టు గురించి చెప్తాను అధ్యక్ష. బాగుంది అడగండి, ఎందుకన్నా నేను ఎందుకు అడగడం?
మీరు చైర్ పర్మిషన్ ఇస్తే మాట్లాడండి
మరి ఎందుకు మీ- మీరు
Please please
మీరు.
అడగచ్చు. మీ వద్దు వద్దు వద్దు
ప్లీజ్ అయిన తర్వాత చూద్దాం. ఆయన అయిపోయినా ఉండి మాట్లాడు, ఆయన అయిపోను.
వద్దండి, సారీ, ఏమడగవద్దు, సారీ.
కూర్చోండి, వద్దా? నో నో కూర్చోండి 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 కూర్చోండి. రాజశేఖర్ గారు కూర్చోండి, రాజశేఖర్ గారు కూర్చోండి. మీకు పర్మిషన్ లేదు, మీకు పర్మిషన్ లేదు.
రాజశేఖర్, నో నో, నేను I'm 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 not yield.
Please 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 కూర్చోండి.
నేనేం ఈల్డ్ అవ్వలేదు, దయచేసి లేదు,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. ప్లీజ్ రాజశేఖర్ గారు కూర్చోండి.
నేను ఈల్డ్ అవ్వలేదు,
అరే అరే కూర్చోండి.
చైర్మన్ గారు ఆయనకి
నేను నేను ఈల్డ్ అవ్వలేదు, నేను I'm in balance no.
అక్కడ మంత్రి గారు ఉన్నారు. No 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 Rajasekhar గారు మీకు పర్మిషన్ లేదు. మీ మాటలు ఏది కూడా రికార్డు కాదు. మీరు ఏం మాట్లాడినా రికార్డు కాదు.
కాబట్టి ఇది చాలా ఇదే అధ్యక్ష. పోర్టు వచ్చి ప్రైవేటైజేషన్, గంగవరం పోర్టు నేను వచ్చి ప్రైవేటైజేషన్ పీపీ మాల్ గంగవరం గంగవరం పోర్టుకిను ప్రభుత్వ హాస్పిటల్కిను లెక్కెడితే ఎలాగ అధ్యక్ష? ఎయిర్పోర్ట్కిను ఎయిర్పోర్ట్కిను ప్రభుత్వ హాస్పిటల్కిను ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వ కళాశాలకి విద్యకి కంపేర్ చేస్తే అది ధర్మ అధ్యక్ష? అది కమర్షియల్, ఇది వచ్చి ప్రజల తాలూకా వెల్ఫేర్. ఇది వెల్ఫేర్ ప్రభుత్వం బాధ్యత, వెల్ఫేర్ అనేది ప్రభుత్వం బాధ్యత. ఈ బాధ్యతకు వచ్చి కమర్షియల్ దేనికి తీసుకెళ్లి లింక్ పెట్టడం, ఉపమానం చేయడం ఎంతవరకు సంబంధించిన అధ్యక్ష? కాబట్టి దయచేసి ప్రభుత్వం నేను డిమాండ్ చేస్తున్నా, వాళ్ళు పునరాలోచించుకోండి.
బేసిజన్.
బేసాలు వద్దు, ఇది మేము పెట్టాము మేము పోయాము అనేది కాదు. ప్రజాశ్రేయస్సు దృష్ట్యా, ప్రజా ప్రజా సంక్షేమం దృష్ట్యా ఇది ఇది పీపీపీ వాళ్ళు కానీ ప్రభుత్వంలో ఉండి నడిపించి ఇంకా బ్రహ్మాండం నడిపించి మీరు ఏం పేర్లు పెట్టుకుంటారో పెట్టుకొని దానికి వచ్చి మంచిగా నడిపించేయండి నా నాతో చెప్తూ ఈ కార్యక్రమాన్ని మీరు ఈ విధంగా ముందుకెళ్తున్నారు కాబట్టి మేము వచ్చి దీన్ని పూర్తిగా ప్ర ప్రజా సంక్షేమం దృష్ట్యా, ప్రజల నష్టం దృష్ట్యా, ప్రజల ఇబ్బంది దృష్ట్యా మేము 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 మీ ఈ హౌస్ నుంచి
ప్లీజ్
నాకు తెలిసి ఇటువంటి చేస్తారని వినాలి అధ్యక్ష. సమాధానం చాలా వరకు మాట్లాడారు, సమాధానం తెలుసుకోమని
ప్లీజ్ వినండి వినండి. మీకు నచ్చ వినండి, చెప్పిన తర్వాత వినండి, నచ్చకపోతే
మరి ఆయన మంత్రి అనమన్నప్పుడు గౌరవంగా ఆగా, ఒక నిమిషం ఆగాలి కాబట్టి ఆగాను.
అధ్యక్ష.
కూర్చోండి, మాట్లాడతా, కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి సార్, ఒక్క నిమిషం చెప్పాలా అధ్యక్ష. గౌరవ ప్రతిపక్ష నాయకులకి గౌ అధ్యక్ష, ఇక్కడ సమస్య ఏంటంటే ఈ పీపీపీ మోడ్లో వెళ్లాల్సిన నేపథ్యం ఏంటో కూడా చెప్పాను అధ్యక్ష. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు అయితే ఖర్చు పెట్టాల్సి ఉంటే నాలుగేళ్లలో కేవలం పదహైదు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. మా ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరంలోనే ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చిన విషయాన్ని నేను చెప్పాను ముందు. నెంబర్ వన్ వినాలి అధ్యక్ష, వినాలి అధ్యక్ష, అధ్యక్ష వినాల.
కూర్చోండి కూర్చోండి. వన్ మినిట్
ఇంకా మళ్ళీ వెళ్ళిపోవడం
ఎల్ఓపి గారు కూర్చోండి, వన్ మినిట్.
మీరు చెప్పాలి. ఇంకా మిగతా వాళ్ళు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది అధ్యక్ష. క్లారిఫై చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. గౌరవ సభ్యులు చాలా ప్రశ్నలు అడిగారు, మంచి ప్రశ్నలు అడిగారు, వాటికి నేను సమాధానం క్లారిఫై చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది.
సరే, నాలుగు సంవత్సరాలు చెప్తాను అధ్యక్ష, నాలుగు సంవత్సరాలు చెప్తారు. ఏ రోజు మేము ఫౌండేషన్ వేసాము, ఆ తర్వాత రెండు సంవత్సరాలు మరి ఎవరైనా సరే కోవిడ్ టైంలో బయటకు వచ్చారా? ఇంతెందుకు ఇంతెందుకు మీ చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వదిలిస్తే మీ నాయకుడు విజయవాడ వచ్చాడా? చెప్పనండి. రెండు సంవత్సరాలు హైదరాబాద్ ఇంట్లో తప్ప విజయవాడలో ఎక్కడున్నారు చెప్పనండి. వచ్చారా? అటువంటి పరిస్థితుల్లో ఇంకా మిగిలినంతా రెండు సంవత్సరాలు.
Please please
రెండు సంవత్సరాలు ఐదు ఐదు కళాశాలలు వచ్చి ప్రారంభించాం. ఇంకో రెండు కళాశాలని ప్రారంభించబోతుంటే మీరు మీరు వచ్చిన తర్వాత అడ్డుపెట్టారు. సరే, మీ విధానం అది. మిగతా వచ్చి మా అవుతున్నాయి. ఎప్పుడో మెడికల్ కళాశాల పెడితే మీరు మంచి ఆఫీసర్లు చెప్పుకుంటారు కదా, ఏడు సంవత్సరాలు దాని తాలూకా స్పాన్ ప్రతి ఎవ్రీ ఇయర్ దాన్ని అప్డేట్ చేసుకుంటూ దానికి కావాల్సిన ఫెసిలిటీస్ మనం పెట్టుకుంటూ అవన్నీ చేసుకుంటూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వెళ్తుంది కార్యక్రమం. అందరికీ వాస్తవం అది. ఇదేమి ఇదేమో బోత బోధాలు ఇది కాదు, మంత్రం కాదు, ఇదేమి నువ్వు ఆంపటే మంత్రం కాదు, దానికి తగ్గట్టు
please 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 మేడం ప్లీజ్
దానికి తగ్గట్టు. కాబట్టి
please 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 please.
ఈ వాస్తవం ఇది. ఇదేదో పెట్టి మీరు పదిహేను వందల కోట్లు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఎస్, మేమే తప్పు కాదు కదా. ఇంకో ఎనిమిది వందల కోట్లు పనులు అయ్యేవి, ఆ పనులకు బిల్లు ఇవ్వలేదు. ఎస్, దాన్ని అంగీకరిస్తున్నాం. ఇది ప్రభుత్వమే కదా. ఇప్పుడు ఎనిమిది వందల కోట్లు మీ జోబులో మా నా జోబులో ఇవ్వట్లేదు కదా, ప్రభుత్వంలో డబ్బే కదా ఇస్తున్నాం. అంత దాని తర్వాత వచ్చి మరి మిగతాది నాబార్డు నుంచి టైప్ చేశాం కదా. కృష్ణ గ్రాంట్తో గవర్నమెంట్ ఆఫీస్ డబ్బుని తీసుకొచ్చి దీనిలో ఖర్చు పెట్టాం కదా. కొంత వచ్చి ఈ నాడు నేడికి, కొంత వచ్చి మీ మెడికల్ కాలేజీకి, దాన్ని తీసుకొచ్చి డబ్బులు పదమూడు వందల కోట్లు తీసుకొచ్చి ఇటు అటు రెండు రెండు సంవత్సరాలకి ఇచ్చాం కదా డిపార్ట్మెంట్కి. వాస్తవం కదా అది, ఏం కాదు కదా, నేనేమి అంటలే కదా. ఇదేమి జగన్మోహన్ రెడ్డి గారి జోబులలో చంద్రబాబు నాయుడు గారి జోబులలో తీసి ఇచ్చింది కాదు కదా, ప్రభుత్వ విధానాలు. మీరు మీరు యజమానిసి మీరు వచ్చి డబ్బులు వచ్చి మీరు ఖర్చు పెట్టలేదు. పులివెందు కాదు, పులివెందు పులివెందుల మన రాష్ట్రం లేదా? పులివెందుల మరి మేమెందుకు అధికార అధ్యక్ష అధికార అధ్యక్ష నేను నేను మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను కుప్పానికి వచ్చి మున్సి మున్సిపాలిటీ చేశాను. నేను మున్సిపాలిటీ చేశాను. ఎందుకు మరి చంద్రబాబు నాయుడు చేయలేదు? ఆయన ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఎందుకు చేశాను? మా మున్సిపాలిటీ మా సభ్యుడు వచ్చి అక్కడ మా సభ్యుడు భరత్ వచ్చి లేదన్నా మున్సిపాలిటీ అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన వచ్చి అన్న ఇది ఇది జరగాలి చేయించు మున్సిపాలిటీ అడిగితే అది చేయించామని. ఇది వాస్తవం. ఇది అది అది కంటిన్యూస్ ప్రాసెస్. ఇది ఈ అడ్మినిస్ట్రేషన్లో కంటిన్యూస్ ప్రాసెస్. అంతే. అమ్మ అది అక్కడ ఉన్న పులివెందులలో ఉన్న ప్రజలు మీ ప్రజలు కాదా? మరి రెండు నేను మొన్న చెంగలు గుద్దుకున్నారు, దమాయింపు చేసి జడ్పీటీసీని పోలీసులు పెట్టి గెలిచినప్పుడు మీరు చెంగలు గుద్దుకున్నారే, మరి కాదా అది?
ఎల్ఓపి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మంత్రి గారు, మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఇది ఎన్ని సంవత్సరాలకండి ఇది?
అధ్యక్ష అందుకు అందుకు.
ఏ- మేడం మేడం ఇది ఎన్ని సంవత్సరాలకండి పీపీపీ విధానం?
ఇది ముప్పై మూడు సంవత్సరాల పాటు ఉంటుంది.
మరి ఇక్కడ ఏంటి మ- ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు the కన్స్ the
Extendable by another thirty three years. That's prerogative of the government at that point of time అండి.
అంటే సిక్స్టీ సిక్స్ ఇయర్సా?
Sixty three years, thirty three years is the lease period, extendable by another thirty three years అండి. దస్ నేను చెప్పనియండి అధ్యక్ష, మీరు వాళ్ళ తరపున మాట్లాడితే ఎలా అధ్యక్ష?
అంటే కంటిన్యూ అరవై ఆరు సంవత్సరాలే కదా. ఎవ- ఆహా, నాకు నేను తెలుసుకోవాలని ఉంది నాకు.
ఎక్కడ అధ్యక్ష చెప్పనియండి, ఇంక మీరు మీరు మధ్యలో ఇంటర్వ్యూ ఈ రకంగా అడగండి.
ప్లీజ్.